భారతదేశంలో మొబైల్ ఫోన్ల ఎగుమతులు ఇప్పుడే కొత్తగా గరిష్ట స్థాయికి అయితే చేరుకున్నాయి. 2024-2025 ఆర్థిక సంవత్సరానికి గాను 2 లక్షల కోట్ల విలువ చేసేటువంటి ఈ మొబైల్ ఫోన్లను భారతదేశం నుంచి ఎగుమతి చేసినటువంటి నేపథ్యంలో ఈ ఎగుమతులు పెరగడానికి గల కారణం ఏంటనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు jaggdev గారు. వారితో మాట్లాడదాం. jaggdev గారు నమస్తే అండి.
నమస్తే అండి.
భారతదేశంలో మొబైల్ ఫోన్ల ఎగుమతులు ఇప్పుడు గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. 2024-2025 ఆర్థిక సంవత్సరంలో చూసుకున్నట్లయితే 2 లక్షల కోట్ల విలువ చేసేటువంటి మొబైల్ ఫోన్లను భారతదేశం నుంచి ఎగుమతి చేస్తూ ఉన్నారు. ఏంటి ఈ సంవత్సరంలో ఎగుమతులు పెరగడానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఈ ఎగుమతులు అన్నీ పెరగడానికి ప్రధాన కారణం మొన్న కొత్త అధ్యక్షుడిగా నియమితులైన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే
అంటే టారిఫ్ల విషయంలో డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి ఒకే ఒక్క నిర్ణయం వల్ల.
నిర్ణయం, ఎస్, ఒక్కసారిగా చాలా మార్కెట్లు తలకిందులు అవబోతున్నాయి, చాలామంది జీవితాలు తలకిందులు అవబోతున్నాయి, చాలామంది ప్రవాస భారతీయులు మరల భారతదేశానికి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి because of Trump తీసుకునేటువంటి నిర్ణయాలు.
ఓకే,
ఇకపోతే నేను రీసెంట్గా విన్నది ఏంటంటే, అమెరికా అంటే ప్రపంచ పెద్దన్న అంటారు మన మీడియా భాషలో. ఈ పెద్దన్న అగ్రరాజ్యం, పెద్దన్న నిర్ణయం తీసుకుంటే అందరూ తూచా తప్పకుండా పాటించాల్సిందే, లేదంటే ఇట్లాగే మీరు అన్నట్టు టారిఫ్లు, సుంకాలు విధించడం, అధిక సుంకాలు ఇవన్నీ చేయడం, వాళ్ళని భయపెట్టడం, ఇవన్నీ చేస్తూ ఉంటాడు.
అగ్రరాజ్యం, వాణిజ్య యుద్ధాలు,
వాణిజ్య యుద్ధాలు అన్ని రకాల, ఇంకా వాణిజ్యం నుంచి అనుభవం వరకు కూడా ఆయన దేనికైనా సిద్ధపడతాడు. సో అవన్నీ పక్కన పెడితే నేను రీసెంట్గా విన్నది ఏంటంటే, ఇప్పుడు భారతదేశాన్ని ఎప్పుడూ నా చిన్నప్పటి నుంచి అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే విన్నాం, కానీ అమెరికా మాత్రం అభివృద్ధి చెందిన దేశంగానే చెప్తాం ఎప్పుడు కూడా. సో అటువంటి అభివృద్ధి చెందిన దేశం కూడా తలకు మించిన అప్పులు ఉన్నాయంట. అది నేను షాక్ అయ్యాను, నిజమా ఏంటి అంటే వాస్తవమే. అంటే వాళ్ళ జీడిపి కన్నా 3 రెట్ల జీడిపి అంత అప్పు ఉందట వాళ్ళకి. ఆ అప్పు ఎప్పుడు తీరాలి? అప్పు పక్కన పెడితే ఇంట్రెస్ట్ కట్టడానికి కూడా ఆడి దగ్గర అమౌంట్ లేదు. అందుకు ఈ టారిఫ్లు, సుంకాలు, నేనే ఆధిపత్య, నేనే పెద్దోడిని, నేనే పోటుగాడిని అని ప్రవర్తిస్తున్నాడు తప్ప, మేకవన్నీ పులితోక కప్పుకున్న మేక ఎలా ఉంటుందో అలాంటి బయటికి మేకపోతు గాంభీర్యం, ఎస్ ఎగ్జాక్ట్లీ, మేకపోతు గాంభీర్యంలాగా ప్రదర్శిస్తున్నాడు ఆయన.
అంటే మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారంటారు. ఓకే.
బయటికి మాత్రం నేనే పెద్దన్నని అగ్రరాజ్యం అని బిల్డప్ ఇస్తారు తప్ప లోపల చూస్తే ఇంత డాష్లు ఉన్నాయి. అంటే జల్లెడికి కిందంతా కన్నాలు ఉన్నట్టుగా చాలా వరకు ఇబ్బందులు ఉన్నాయి. సో అవన్నిటినీ కప్పిపుచ్చుకోవడానికి ఈయన సుంకాలు విధించడము, మీరు అన్నట్టు వాణిజ్యం నుంచి అనుభవం వరకు అన్నిటికీ సుంకాలు సుంకాలు, ఎవడు మాట వినకపోతే ఆడి మీద దిగుమతి సుంకం, ఎగుమతి సుంకం రకరకాలుగా విధిస్తున్నాడు. అయితే రీసెంట్గా మరలా ట్రంప్కు ఏదైతే ఆయన రెండోసారి నెగ్గుకొచ్చాడో రకరకాలుగా ఆయన మార్పులు చేశాడు. దానివల్ల గడిచిన 10-15 రోజుల్లో షేర్ మార్కెట్ కూడా ప్రపంచ దేశాలన్నింటిలోని షేర్ మార్కెట్ పడిపోయింది. ఈ 10-15 రోజుల్లో కేవలం 2 రోజులే మమ పర్వాలేదు అనిపించింది తప్ప మిగతా అన్ని రోజులు కూడా సెన్సెక్స్ కానీ నిఫ్టీ కానీ అన్ని భయంకరంగా పడిపోయాయి. ఎందుకు పడిపోయాయంటే ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ వల్ల. సరే, ఇప్పుడు ఇచ్చిన స్టేట్మెంటు ఏంటి, నెక్స్ట్ రాబోయే ఇప్పుడు 24-25 ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయింది, 25-26 ఫైనాన్షియల్ ఇయర్కి వాళ్ళు అందరి మీద సుంకాలు విధించి పెత్తనం చెలాయించాలనుకున్నారు. బట్ ఎన్నాళ్ళు ఎవరు భయపడతారు? భారతదేశం కూడా భయపడే పరిస్థితిలో లేదు. అఫ్కోర్స్ వాళ్ళకి కూడా తెలుసు భారతదేశం భయపడదని. ఎందుకు? ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ సంఖ్యలో యువత ఉన్న ఏకైక దేశం భారతదేశం. జనాభాలో మొదటి నెంబర్ 1 స్థానంకి వచ్చేసింది, చైనాని దాటేసి.
అంటే భారతదేశాన్ని చూసి అన్ని దేశాలు భయపడుతున్నాయి కానీ అన్ని దేశాలను చూసి భారతదేశం భయపడేటువంటి పరిస్థితి లేదు.
లేదు. ఇప్పుడైనా కాదు, ఇప్పుడు క్రైసిస్ వచ్చినా మీరు అబ్జర్వ్ చేశారో లేదో, అంటే 2002లో ఒకసారి క్రైసిస్ వచ్చింది, తర్వాత 2007లో కూడా క్రైసిస్ వచ్చింది. అది మళ్ళీ 2002లో ఎందుకు వచ్చిందంటే అప్పుడు WTC టవర్లు, తర్వాత 2007లో కూడా 7 నుంచి 9 వరకు కూడా IT downfall ఇవన్నీ అన్నారు. రకరకాలు ఎన్ని వచ్చినా కూడా భారతదేశం మాత్రం అలాగే ఉంది, ఇబ్బందులు పడలే. ఈవెన్ కరోనా ముందు కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా ఇన్ఫ్లేషన్తో ఇబ్బంది పడితే భారతదేశం మాత్రం పర్వాలేదు అనిపించుకుంటూనే ఉంది తప్ప ఎప్పుడూ డౌన్ స్థాయికి వెళ్ళలే. Because of man power అవ్వచ్చు, లేదంటే మన అలవాట్లో, లేదంటే మన దగ్గర ఉండే అడ్జస్ట్మెంట్ అయిపోయే తత్వం మొత్తానికి తెలియదు, కానీ భారతదేశం ఎప్పుడూ ఇబ్బంది పడలేదు. సో ఇప్పుడు చైనా వాడు కూడా భారతదేశానికి పోటీగా, వాడు అసలు అమెరికాను కూడా లెక్క చేయట్లే. వాడి టార్గెట్ వాడు అమెరికా వాడి దృష్టిలో పెద్ద ఇదే కాదు, ఇండియాని వాడు బీట్అవుట్ చేయాలనే కాన్సెప్ట్లో ఉన్నాడు. బట్ భారతదేశం అనేది ఒక విశ్వగురుగా అవతరిస్తున్న వేళ చైనా వాడి టార్గెట్ ఇండియా మీద ఉంది తప్ప అమెరికాను అసలు లెక్క చేయట్లే. బట్ అమెరికా వాడు ఏంటి, నేనే గొప్ప, నాతోనే అన్నీ కంపేర్ చేసుకుంటారనే ఉద్దేశంలో చైనా వాడికి మనకన్నా ఎక్కువ 34 ఎంతో 54 అనుకుంటా, 54% సుంకం విధించాడు. మనకి హైయెస్ట్ 26. యాక్చువల్గా ప్రపంచ దేశాలు అన్ని అభివృద్ధి చెందుతున్న దేశాలకు కూడా అమెరికా వాడు 10% మినిమం నుంచి మ్యాక్సిమం 26% వరకు వేశాడు. భారతదేశాన్ని 26 వేశాడు. బట్ చైనా వాడికి 54 ఎంత వేశాడు. ఆడు తగ్గుతాడా, నా దగ్గర నీకు తలదన్నేలా ప్రతిదీ ఎక్విప్మెంట్ ఉందని చెప్పి వాడు ఆ 50 ఆ రివర్స్లో వేసేసరికి ఇప్పుడు అది ఇవాళ బ్రేకింగ్ న్యూస్ 104, 100 దాటిపోయాడు.
104.
104 ఏంటండి సుంకం కదా, ఒకసారి ఆలోచించండి. ఏమిటో అంటే పిచ్చి పిచ్చి చేష్టలా. ఒకప్పుడు ఆడవాడు మహమ్మద్ బిన్ తుగ్లక్ ఉండేవాడంట. ఆయన ఢిల్లీ నుంచి కోల్కతాకి, కోల్కతా నుంచి ఢిల్లీకి రాజధాని మార్చేవాడంట, ఏదో పిల్లి చంకలో పిల్లల్ని పెట్టుకుని మార్చినట్టుగా. అంటే ఒక రాజుకు తీసుకోవాల్సిన నిర్ణయాలు స్టేబుల్గా ఉండాలి కదా. అలా లేకపోవడం వల్ల ఇప్పుడు మరలా ట్రంప్ రావడం, దానికి ఎలాన్ మస్క్ లాంటి వ్యాపారవేత్తలు, దిగ్గజ వ్యాపారవేత్తలు సపోర్ట్గా ఉన్నారని అమెరికాలో కూడా నిరసనలు మనం చూస్తున్నాం. దాంట్లో ప్రవాస భారతీయులు కూడా ఆ నిరసనలో పాల్గొంటున్నారు ట్రంప్కు వ్యతిరేకంగా. సో ఎప్పుడైతే ఇప్పుడు కమింగ్ టు the point, ఇలా ఎప్పుడైతే సుంకాలు విధించారో నెక్స్ట్ రాబోయే ఇయర్ మొత్తం రేట్లు భారీగా పెరుగుతున్న నేపథ్యంలో, అంటే ఇవాళ 1,00,000 రూపాయలు ఒక ఐఫోన్ అనుకుంటే ఒక్కసారి ఎంత పర్సంటేజ్ అయితే 1,25,000, 26% అంటే 100కి 26% అంటే ఎంత పెరిగిపోతుందండి. సో ఇటువంటి నేపథ్యంలో ప్రతిదీ కూడా నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ పెరుగుతుంది కాబట్టి పాత ఫైనాన్షియల్ ఇయర్ డేటెడ్తోనే మొత్తంగా ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ ద్వారా భారతదేశంలో కూడా చాలా వరకు ఇక్కడే తయారీ అవుతున్నాయి, అసెంబ్ల్ అవుతున్నాయి. కాకపోతే లేబుల్ వాళ్ళు వేస్తారు అంతే. ఇప్పుడు చాలా వరకు బేవరేజ్ కూడా చూడండి, ఆ ఓల్డ్ వైన్ న్యూ బాటిల్ సామెత రావడానికి కారణం అదే. వాడు తయారు చేసే రకరకాల ప్రొడక్ట్స్ ఉంటాయి, బట్ దాని మీద లేబులింగ్ మాత్రం ఆ కంపెనీ వాడు లేబుల్ వేసుకుంటాడు. అలాగే ఐఫోన్స్ కాన్సెప్ట్ కూడా ఏదైతే ఉందో ఆ అసెంబ్ల్ అంతా వాళ్ళు ఇక్కడ పెట్టి చేపించుకున్నప్పటికీ దాని మీద ఆ లోగో, వాళ్ళ యొక్క స్టాండర్డ్స్, తర్వాత క్వాలిటీ చెక్ అంటారు ఫైనల్గా. ఆ క్వాలిటీ చెక్ అది చేసుకునే దానికి ఒక్కసారిగా పాత డేటెడ్ మీదే సుమారుగా 2 లక్షల కోట్ల విలువ చేసే ఐఫోన్లు భారతదేశం నుంచి అమెరికాకి ఎగుమతయ్యాయి. ఎందుకంటే నెక్స్ట్ ఇమీడియట్ డే ఫైనాన్షియల్ ఇయర్కి మారిపోతే ఒక్కసారిగా 26% పడిపోతుంది కాబట్టి ఎంతగా అంటే ఇంత పంపిస్తే ఎంతమంది ఉపయోగించే వాళ్ళు ఉన్నారో చూడండి భారతదేశంలో. అంటే మ్యాన్ పవర్ ఎక్కువ ఉంది, పైగా తక్కువ లేబర్ కాస్ట్. ఇక్కడ వాళ్ళు కంపెనీలు పెట్టి తయారు చేయించుకోవడానికి కూడా కారణం అదే, మనకి తక్కువ లేబర్ కాస్ట్. పైగా అమెరికాలో ఏంటి ప్రతిదీ అవర్లు బేస్డ్. అక్కడ ఎంత ఈవెన్ డ్రైనేజ్ తీసేవాడు, ప్లంబరు, టెక్నీషియన్, ఎలక్ట్రీషియన్ ప్రతి ఒక్కడు కూడా శని ఆదివారం వస్తే అసలు పనిచేయరు, హాయి బిందాస్గా ఉంటారు. మన దగ్గర అలా కాదు, శనివారం లేదు ఆదివారం లేదు, ఒక రూపాయి ఎక్కువ ఇస్తారంటే పండగ రోజు కూడా చేసేస్తారు.
కష్టజీవులు
కష్టజీవులు అంటే చేసేస్తారని నేను తప్పుగా అనుకోవడం కాదు, ఒక రకంగా ఆకలి బతుకులతో కడుపు మాడినప్పుడు నిజంగా ఆ పెయిన్ ఉంటుంది. సో చేస్తారు, పైగా తక్కువ కాస్ట్కి. ఇప్పుడు అక్కడ ఏంటి 1,00,000 రూపాయలు కూడా దొరికితే ఇక్కడ అదే లక్షకి 5గురు దొరుకుతారు. సో వాడికి కాస్ట్ కటింగ్ కూడా తగ్గుతుంది కదా. ఈవెన్ అమెరికాలో అంట ఇప్పటికీ బల్క్ డ్రగ్ ఫార్మాలు లేవంట. అంటే ఎక్కడ ఫ్యూమ్స్ పొగలు వస్తే పొల్యూషన్ అయిపోతుందని ఇప్పటికాడు ఫార్ములేషన్ పెట్టుకున్నాడు. కానీ ఫార్మా కంపెనీల్లో కూడా బల్క్ డ్రగ్ యూనిట్లు లేవు, అంత కేర్గా ఉన్నాడు. మన దగ్గర అయిన ప్రొడక్ట్ తీసుకెళ్ళి ఫార్ములేషన్ చేసుకుంటున్నాడు. సో ప్రతిదీ ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ నిజంగా ఈ విషయం మనం ఎన్డీఏ గవర్నమెంట్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ ఎప్పుడైతే పెట్టారో ప్రతిదీ మన దగ్గరే, మన దగ్గర వస్తువులనే మనమే కొనాలి, మన దగ్గరే వస్తువులు తయారవ్వాలి, మనది మనమే సమకూర్చుకోవాలి అనే కాన్సెప్ట్ రావడం వల్ల ఇప్పుడు ఎంత సుంకాలు విధించినా, ఎంత ఇన్ఫ్లేషన్ వచ్చినా భారతదేశం ఒక విశ్వగురువుగా నిలబడగలుగుతుంది. అది మంచి పరిణామం. ఇంకా ఇట్లాగా చైనా ఇప్పుడు సుంకాలు విధిస్తుంది, రివర్స్ కూడా సుంకం విధించడానికి సిద్ధమైంది చైనా. అలాగే ప్రపంచ దేశాలన్నీ సుంకాలు విధిస్తే అమెరికా ఇంకా పతనం స్టార్ట్ అయినట్టేగా. అందరితో తెగదెంపులు చేసుకున్నాడు అనుకోండి, వాడికి ఆహారం అవసరం, వాడని ఎన్ని పండించుకోగలుగుతాడు? ప్రతి ఒక్కడు కూడా ఇచ్చి పుచ్చుకుంటేనే కదా. అదేం లేకుండా నేను అందరి మీద సుంకాలు విధించేస్తాను, నాదో డబ్బు ఉందని అంటే డబ్బు కొనుక్కొని తింటామా?
సో ఈ పరిస్థితులు బట్టి అమెరికా ఇంకా ట్రంప్ వచ్చాక ఇంకాస్త దిగజారిపోయే పరిస్థితి అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఓకే ఓకే అండి, thank you so much.